ఒకప్పుడు సినిమాల హవా నడిచేది, కానీ ఇప్పుడు వెబ్ సిరీస్లు రాజ్యం ఏలుతున్నాయి. మూవీస్కి ధీటుగా వీటిని తీస్తున్నారు. ఇంకా చెప్పాలంటే చాలామంది యాక్టర్స్ని ఇంటర్నేషనల్ రేంజ్లో నిలబెట్టేవి వెబ్ సిరీస్లు మాత్రమే. అందుకే స్టార్ హీరో అండ్ హీరోయిన్స్ అందరూ కూడా ఓటీటీలోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఇకపోతే హీరోయిన్ Keerthi Suresh కూడా ఇలాంటి దానికే ఒకదానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 23 సంవత్సరాల ముందే మలయాళంలో చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ స్టార్ట్ చేసింది Keerthi Suresh. 2013లో హీరోయిన్గా మారిపోయింది. అయితే తెలుగు, తమిళ్, మలయాళంలో దాదాపు 10 ఏళ్ళు కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు Bollywood లోనూ కూడా పంజా వేయడానికి రెడీ అవుతుంది. అయితే Keerthi Suresh హిందీలో తెరీ రీమేక్లో హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది. అండ్ ఇది రిలీజ్ కావడానికి ముందే ఒక వెబ్ సిరీస్లో యాక్ట్ చేస్తుంది. Bollywood famous production company Yash Raj Films దీన్ని తెరకెక్కిస్తుంది. Keerthi Sureshతో పాటు రాధికా ఆప్టే మరో మెయిన్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తుంది. ఈ సిరీస్తో ధర్మరాజ్ శెట్టి డైరెక్టర్గా పరిచయం అవుతున్నారు. థ్రిల్లర్ బ్యాక్గ్రౌండ్లో సాగే ఈ సిరీస్కు అక్క అనే టైటిల్ని ఫిక్స్ చేశారు. త్వరలో ఇది హిందీతో పాటు మిగతా భాషలను కూడా స్ట్రీమింగ్ కానుంది. హీరోయిన్గా ఒక మాదిరి గ్లామరస్ చూపిస్తూ వచ్చిన కీర్తి సెన్సర్ లిమిట్స్ లేని ఈ సిరీస్లో ఎలా కనిపిస్తుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి దీనిపై మీ ఒపీనియన్ అంటూ కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.